Hi to all, welcome back to Sri Venkat channel. మీ వాణి కృష్ణ. ఈ రోజు ప్రయాగరాజ్లో శక్తిపీఠం ఉంది. శ్రీ మాధవేశ్వరి శక్తిపీఠాన్ని చూపిస్తున్నాను. ప్రయాగరాజ్లో త్రివేణి సంగంతో పాటు అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన శ్రీ మాధవేశ్వరి శక్తిపీఠం కూడా ఉంది. ప్రయాగరాజ్లో ఈ మాధవేశ్వరి శక్తిపీఠాన్ని దేవిని అలోపి దేవి అని కొలుస్తారు. ఇక్కడ మాధవేశ్వరి అంటే జనానికి తెలీదు, అలోపి దేవి అని మాత్రమే కొలుస్తారు. ఇక్కడ సతీదేవి కుడి చేయి మణికట్టు భాగం పడ్డాయని మన పురాణాల్లో ఉన్నాయి. మణికట్టు భాగం పడిన తర్వాత అదృశ్యమైన ప్రదేశమే శ్రీ మాధవేశ్వరి శక్తిపీఠం. దారాగంజి అనే ప్రాంతం నందు గల అలోపి బాగులో అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయం ఎంట్రన్స్ నుండి మనం లోనికి వెళితే రాగి చెట్టు కింద శివలింగం, సాలగ్రామం ఉన్నాయి. చాలా మంది జ్యోతి వెలిగించి ప్రదక్షిణ చేస్తారు. ప్రాంగణంలో మర్రి చెట్టు, వేప చెట్టు మరియు అనేక చెట్లు కూడా ఉన్నాయి. విశాలమైన ప్రాంగణ మందిరం ఉంది. వా వాస్తు శిల్పంలో సాధారణంగా కనిపించే ఈ మండపం ఇంతకు ముందు లేదు. ఇది మహాకుంభమేళ సందర్భంగా ఆలయానికి చాలా మార్పులు చేశారు. ఇంతకు ముందు నార్మల్ గా ఉండేది, ఇప్పుడు అద్భుతంగా మార్చారు. ఆలయంలోనికి వెళ్ళాలంటే మండపంలో నుంచి మాత్రమే వెళ్ళాలి. లోనికి వెళితే కలసం పెట్టి పూజ చేస్తారు. జపం చేసుకుంటూ మనకు కనిపిస్తూ ఉంటారు. నేను ఎప్పుడు వాళ్ళని చూస్తూ ఉంటాను. ఆలయంలో రైట్ సైడ్ పార్వతీ, లక్ష్మీదేవి, సరస్వతి దేవి మరియు లెఫ్ట్ సైడ్ శివుడు సతీదేవి శరీరాన్ని తీసుకుని వెళుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తాయి. చూడండి, దేవతల విగ్రహాలు ఉండే చాలా దేవాలయాలు మాదిరిగా కాకుండా ఈ ఆలయం ఒక పవిత్రమైన చెక్క ఉయ్యాలను పూజించే ఆలయం. దీనిని డోలి అని కూడా అంటారు. భక్తులు దేవతలుగా భా భావించి భక్తితో పూజ చేస్తారు. అలోపిదేవి విగ్రహం రహితమైన మరియు గుప్తంగాను ఈ మందిరంలో ఉంటుంది. ఈ ఆలయం అలోపి శంకరి శక్తి పీఠంగాను మరియు మహేశ్వరి పీఠంగాను ప్రసిద్ధి చెందినది. పీఠం చూస్తున్నారు. పీఠంకు మధ్య ఒక చతురస్రాకారపు రంధ్రంలో నిండుగా జలం ఉంటుంది. దానిపై అమ్మవారి ఉయ్యాల వేలాడుతూ ఉంటుంది. భక్తులు తెచ్చిన కొబ్బరికాయను పూజారి చదరపు రంధ్రం నందు అమ్మవారికి సమర్పిస్తారు. మరియు వెనుక భాగంలో రాధాకృష్ణ చిత్రం ఉంది. నవదుర్గలు కూడా ఉన్నారు. గణపతి, శివలింగాలు మరియు హనుమాను మూర్తి, శివుడు సతీదేవి శరీరమును తీసుకుని వెళ్ వెళ్తున్న దృశ్యం కూడా కనిపిస్తుంది. త్రివేణి సంగం నుంచి కూడా ఆలోపి బాగ్కు చేరుకోవచ్చు. సుమారుగా ఐదు కిలోమీటర్లు ఉంటుంది దాదాపుగా. ప్రయాగ్ను తీర్థరాజ్ అని కూడా పిలుస్తారు. ప్రయాగ్ అంటే ప్రకృష్ణ యాగం, అంటే బ్రహ్మదేవుడు గొప్ప యాగం చేసిన ప్రదేశం. అందుకేనేమో ప్రయాగ్ అని పేరు వచ్చింది.
అలోపి అనే మూలం ఏంటో తెలుసుకుందాం. శివుడు భార్య సతీదేవి దక్షయజ్ఞం సమయంలో అగ్నిలో ప్రవేశించిన విషయం మనందరికీ తెలుసు. తరువాత దుఃఖంలో ఉన్న శివుడు ఆమె శరీరంతో ఆకాశంలో గమ్యం లేకుండా తిరుగుతున్నప్పుడు విష్ణుమూర్తి శివునికి శివుడికి ఈ వేదన నుండి విముక్తి చేయడానికి సతీదేవి శరీరం పైకి తన సుదర్శన చక్రాన్ని విసురుతాడు. దాని ఫలితంగా సతీదేవి శరీర భాగాలు వివిధ ప్రదేశాల్లో పడ్డాయి. అవశేష శరీర భాగాల స్పర్శతో ఆ ప్రదేశాలన్నీ పవిత్రమయ్యాయి. ఈ ఆలయం పంతొమ్మిది వందల తొంభై నుండి గణనీయంగా అభివృద్ధి చూసింది. మహాకుంభమేళ సందర్భంగా గోడల మీద ప్రముఖ దేవాలయాల చిత్ర దృశ్యాలు చెక్కారు. ఆలయం వెనుకకు వెళితే స్టాల్స్ ఉంటాయి. స్టాల్స్ వెనకాలకి వెళితే వాటి వెనుక భాగంలో భాగవత జలాపాదేవి ఆలయం ఉంది. పక్కన చిన్న శివలింగం కూడా ఉంటుంది. చాలా మంది అక్కడికి వెళ్ళి కూడా దర్శనం చేసుకుంటారు. మేము కూడా వెళ్తాం. ఈ ఆలయంలో తీర్థాన్ని సేవించడం వలన చాలా శారీరక రుగ్మతలు నయమవుతాయని భక్తులకు ఒక నమ్మకం. జై మాధవేశ్వరి దేవి, జై హర హర మహాదేవ్. Thank you for all watching. నా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి. మీ వాణికృష్ణ.